Keep one hand on the
I, Sana Satheesh Babu, having been nominated as a candidate to fill a seat in the Council of the State, do swear in the name of God, solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, by that I will uphold the sovereignty and integrity of the India.
Ragi Krishnaiah అను నేను రాజ్యసభలోని స్థానంను భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడనై శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత సంవిధానం యెడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టలు కలిగి ఉందునని, భారతదేశ సర్వసత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదునని దైవ సాక్షిగా ప్రమాణం సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
Beeda Masthan Rao Yadav అను నేను రాజ్యసభలోని స్థానము భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడనై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానము ఎడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టను కలిగియుందుననియు భారతదేశపు సర్వ సత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదుననియు దైవసాక్షిగా ప్రమాణము ప్రతిజ్ఞ చేయుచున్నాను.